ఢిల్లీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం కొనసాగుతోంది. ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ సహా తదితరులు హాజరయ్యే సమావేశానికి తెలంగాణ నుండి సీఎం రేవంత్, మంత్రి దామోదర రాజనరసింహ, వంశీచంద్ హాజరయ్యారు. ఇక ఏపీ నుండి రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు, కొప్పుల రాజా ఈ సమావేశంకి హాజరయ్యారు. ఈ జీ రామ్ జీ కొత్త చట్టంలోని లోపాలపై సిడబ్ల్యూసీలో చర్చ జరుగుతోంది. మహాత్మా గాంధీ పేరును తుడిచేసే ప్రయత్నం చేస్తోంది అంటూ కాంగ్రెస్ చర్చిస్తూ ఉంది. దేశవ్యాప్త ఆందోళనకు కార్యాచరణ ఖరారు చేయడంపై ప్రధానంగా చర్చిస్తూ ఉన్నారు. బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలపై సిడబ్ల్యూసీలో చర్చ జరుగుతోంది. సమావేశానికి ముందు సోనియా, రాహుల్ ను కలుసుకున్నారు Telangana C M Revanth. Bureau chief Gopi Delhi నుంచి లైవ్ లో జాయిన్ అవుతున్నారు ఈ విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో. సో గోపి, CWC Meeting లో ఇంకా ఎటువంటి విషయాలు చర్చిస్తూ ఉన్నారు? అలాగే సోనియా అండ్ రాహుల్ తో తెలంగాణ సీఎం పర్టికులర్ గా దేని గురించి మాట్లాడారు?
ఎస్, దేశంలో ఉన్న రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిణామాలపైన, బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రధానంగా సిడబ్ల్యూసీలో చర్చ జరుగుతోంది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి ఆ స్థానంలో విబీజీ రామ్జీ చట్టాన్ని తీసుకొచ్చి ముఖ్యంగా రాష్ట్రాలపై ఆర్థిక భారం మోపే విధంగా ఇటు కేంద్రం ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గించడం పట్ల, అలాగే ఈ పేరు మార్చడం పట్ల కూడా దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ పేరును చెరిపేసే ప్రయత్నం బీజేపీ చేస్తుందంటూ ప్రజా ఆందోళనలకి సంబంధించిన అంశం పైన ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీర్మానించబోతోంది. అలాగే ఎస్ఐఆర్ ప్రక్రియకు సంబంధించి ఓట్ల తొలగింపు అంశం, అలాగే ఐదు రాష్ట్రాల్లో నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. పశ్చిమ బెంగాల్, అస్సాం, తమిళనాడు, కేరళ, అలాగే పుదుచ్చేరి రాష్ట్రాల్లో. సో ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి పార్టీ బలోపేతానికి సంబంధించి, అలాగే కాంగ్రెస్ పార్టీ నేతల పైన ఇటు నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీని ఇబ్బంది పెట్టడానికి సంబంధించిన అంశం కానీ, అలాగే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం సహాయాన్ని నిరాకరించడం, ప్రధానంగా అనుమతులు మంజూరు చేయడం విషయంలో కానీ, రాష్ట్రానికి ఇవ్వాల్సిన పెండింగ్ నిధులు మంజూరు చేయడంలో, అలాగే రాష్ట్రాలకు అభివృద్ధికి సహకరించడం విషయంలో బీజేపీ ఏ విధంగా వ్యవహరిస్తుందన్న అంశాలకు సంబంధించి కూడా ప్రధానంగా ఈ సిడబ్ల్యూసీలో చర్చించే అవకాశం ఉంది. కొన్ని కీలక తీర్మానాలని ఆమోదించబోతున్నారు. అయితే ఈ సమావేశం ప్రారంభానికి ముందు తెలంగాణ సీఎం revanth reddy కూడా సిడబ్ల్యూసీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆహ్వానితులుగా ఉంటారు. సో revanth reddy ఖర్గేకి స్వాగతం పలికే క్రమంలో ఇందిరా భవన్లో ఇటు ఖర్గే కోసం వేచి చూస్తున్న సమయంలోనే ఇటు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్తో ఆయన కాసేపు ముచ్చటించడం జరిగింది. తెలంగాణలో ఉన్న పరిస్థితుల్ని, పరిణామాలను కూడా కొద్ది సమయంలో వారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినట్లుగా తెలుస్తోంది. సో ఈరోజు రేపు కూడా సీఎం ఢిల్లీలో ఉండే అవకాశం ఉంది. తెలంగాణకు సంబంధించిన అంశాల పట్ల ముఖ్యంగా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ కానీ, నామినేటెడ్ పోస్టుల భర్తీ, అలాగే పార్టీకి సంబంధించిన కీలక అంశాలపైన మరోసారి అధిష్టాన పెద్దలను కలిసి ఆయన చర్చించే అవకాశం ఉంది. మధ్యాహ్నం వరకు కూడా ఈ సిడబ్ల్యూసీ సమావేశం జరుగుతుంది. అనంతరం ప్రజా ఆందోళనలకు సంబంధించి, అలాగే ఆ పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన కీలక తీర్మానాలు కాంగ్రెస్ సిడబ్ల్యూసీ ఆమోదించి బయటకు వెల్లడించడం జరుగుతుంది.
All right Gopi.